Hi, hello, welcome to M T V. సాధారణంగా మనకి పోస్ట్ మ్యాన్ అంటే తెలుసు, పోస్ట్ ఉమెన్ అంటే కూడా తెలుసు, కానీ ఎక్కువ శాతం పోస్ట్ మెన్సే ఉంటారు. ఎందుకంటే ఆ యొక్క సర్వీసెస్ చేయడానికి కానీ, ఎందుకంటే మనలో ఉన్న ఆలోచన అంటే మెన్స్కి వచ్చేసరికి పోస్ట్ మ్యాన్ అంటే ఫాస్ట్ వర్కింగ్ ఉంటుంది, ఫాస్ట్గా చేస్తారంటే. కానీ పోస్ట్ ఉమెన్స్ కూడా వాళ్ళ యొక్క వృత్తినికి వాళ్ళు న్యాయం చేస్తూ ఈనాడు ఎన్నో సేవలు చేసి, అండ్ పోస్ట్ ఉమెన్తో ఉత్తరాలు జారీ అనుకుంటాం, అండ్ ఉత్తరాలు జారీతో పాటు ఎన్నో ప్రజలకి ఎన్పిసిఐ, ఆధార్ లింకప్ అని ఎన్నో సేవలు చేసి ఆ యొక్క సేవల్ని ఆ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు, పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తించి వాళ్ళ యొక్క బ్యాంకింగ్ జోన్లో కూడా తనని ఒక్కొక్క స్థాయిలో నిలిపి తనకంటూ ఒక ప్రత్యేకమైన ఒక పోస్ట్ అందజేసి బ్యాంకింగ్ సేవల్లో ఈరోజు ఫాస్ట్గా ఎన్నో పరుగులు తీస్తున్న దుర్గా భవానీ గారు మన దగ్గర ఉన్నారు. అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే కనుక ఈరోజు ప్రతి ఆడవాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో ముందుకు సాగుతున్నారంటే బహుశా ఇలాంటి వాళ్ళ యొక్క లక్ష్యంతోనే అనుకుని వెళ్ళొచ్చు. అండ్ ఈరోజు MTV వారితో ముఖాముఖిగా మాట్లాడడానికి ఈరోజు మనమైతే వచ్చేసాం. అండ్ మేడం, మ్యాక్సిమం ఏంటంటే ఈ యొక్క పోస్ట్ మెన్ వృత్తిని ఎక్కువ అబ్బాయిలకి అనుకూలంగా ఉంటారు, అబ్బాయిలే చేయగలరని ఒక అవగాహన ఉంది ప్రజల్లో కానీ బయట కానీ. అంటే పోస్ట్ ఉమెన్స్ కూడా ఉంటారని కొంత మాకు తెలుసు. అంటే పోస్ట్ మెన్ కి పోస్ట్ ఉమెన్ కి ఉన్న తేడా ఏంటి? అంటే సేమ్ సర్వీసెస్ ఉంటాయా?
Same services sir. Post ఉమెన్కి పోస్ట్ మ్యాన్కి తేడా ఏముండదు సార్. అందరం ఒక రకమైన సేవలే అందిస్తాం డిపార్ట్మెంట్కి.
ఓకే, అంటే ఏంటంటే ఉత్తరాలు జారీ చేయడం.
ఉత్తరాలు జారీ చేయడము, ఐపీబీబీ సేవలు అందరూ పోస్ట్ మ్యాన్లో చేస్తాం సార్.
Okay, as
ఇంటికి పబ్లిక్ ఎవరన్నా ఐపీబీబీ విత్డ్రాలు కావాలన్నా, అకౌంట్ కావాలన్నా మేము డెలివరీ చేసే టైంలో మమ్మల్ని దారిలో ఆపి అడిగినా సరే మేము చేసి ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి సార్.
యాక్చువల్లీ మ్యామ్, అంటే అబ్బాయిలు పోస్ట్ మ్యాన్స్ ఎలా చేస్తారంటే నేను వెహికల్స్ మీద వెళ్ళి, సైకిల్ మీద వెళ్ళి కానీ, లేకపోతే వెహికల్స్ మీద వెళ్ళి కానీ ఇంటింటికి ఉత్తరాలు జారీ చేయడం, సమాచారాలు అందచేయడం చేస్తారు. మీరు కూడా అలాగే వెళ్ళి ఈ యొక్క సేవలు చేశారా?
ఆ! చేశాను సార్. మేము ఇలాగే చేస్తాం. మేము స్కూటీస్ మీద వెళ్ళి డెలివరీ చేస్తాం సార్.
అంటే అంటే మేము నేను ఎంత పర్టికులర్గా నేను ఎందుకు అంటున్నానంటే అబ్బాయిలకి చాలా ఈజీగా ఉంటాయి ఇటువంటి పనులు. అంటే వెంటనే వెళ్ళి జారీ చేయడం కానీ, ప్రధాన ప్రదేశానికి వెళ్ళడం కానీ, అంటే బాగా ధైర్యంగా వెళ్ళిపోగలరు ఏ సమయమైనా ఏదైనా. మరి అమ్మాయిలు మీరు ఆ వర్క్ చేసినప్పుడు మీకు ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నారా?
నాకు ఏలూరు అసలు తెలీదు సార్. ఏలూరు వచ్చిన కొత్తలో.
Okay
నిజం చెప్పాలంటే ఇక్కడ జాయిన్ అయ్యేటప్పుడు ఏలూరు హెడ్ పోస్ట్ ఆఫీస్‌కి దారేంటి అని అడిగి వచ్చి జాయిన్ అయ్యాను సార్ నేను.
okay
కొత్తలో నాకు బాగా ఇబ్బందిగా ఉండేది. అడ్రస్‌లు తెలియక ఎక్కడికి వెళ్ళి ఎల్ల ఏ లెటర్‌లు ఇవ్వాలి, delivery తెలియక, ఏరియాలు తెలియక చాలా ఇబ్బంది పడ్డాను సార్.
okay okay
ఒకానొక సందర్భంలో ఏడుపొచ్చేసి నేను చేయలేను అని అనుకున్నప్పుడు మా పోస్ట్‌మ్యాన్ స్టాఫ్ మిగిలిన పోస్ట్‌మ్యాన్ స్టాఫు ఆడ ఆడవాళ్ళు చేయలేని డ్యూటీ అంటూ ఏముండదు. మీకు మేము హెల్ప్ చేస్తాము. మీరు డ్యూటీ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మేము క్లారిఫై చేస్తాము అని తె కొన్ని కొన్ని ఏరియాలకి మా తోటి పోస్ట్‌మ్యాన్ సహోదరులందరూ వచ్చి ఏరియాస్ చూపించి హెల్ప్ చేసి డెలివరీ దగ్గరుండి నేర్పించారు సార్. వాళ్ళు ఆ రోజు అలా నేర్పించబట్టి ఈరోజు ధైర్యంగా తిరగగలుగుతున్నాం.
చేస్తున్నారు. ఓకే,
ఆహ్, ఎలా తిరుగు ఎలా అయ్యానంటే ఫస్ట్‌లో పోస్ట్ ఆఫీస్‌కి దారేది అని అడిగొచ్చింది నేను. ఇప్పుడు పబ్లిక్ వచ్చి డోర్ నెంబర్ చెప్తే వాళ్ళ ఇల్లు ఎక్కడో కూడా చెప్పగలను నేను.
గ్రేట్. అసలు చాలా చాలా అంటే మాట్లాడకపోతుంది అడగడానికి అసలు పోస్ట్ ఆఫీస్ దారి లేక ఈరోజు పది మందికి దారి చూపిస్తున్నారు కూడా.
దారేది? ఆ!
అండ్ ఇంకొకటి ఏంటంటే మ్యామ్, మన యొక్క సెల్ఫ్కి వచ్చేసరికి మన యొక్క ఓకే నేను చేద్దాము చేయగలము అని ఒక ఉంటా. బట్ ఏంటంటే అబ్బాయిలు అంటే మేము ఏదైనా చెప్పేసుకుంటాం ఇళ్ళల్లో, మేము చేసేసుకుంటాం. కానీ మీ లేడీస్కి వచ్చేసరికి కొన్ని ప్రికాషన్స్ ఇస్తారు ఇంట్లో, ఎందుకు నీకు ఇలాగా అబ్బాయి లాగా వెళ్ళి చేయడం కానీ వెళ్ళడం కానీ ఇబ్బంది పెడుతున్నాం, మరి ఇంట్లో ఏం ఆపలేదా మీరు?
అహా! అదేం లేదు. మాది యాక్చువల్‌గా జంగారెడ్డిగూడెం సార్. ప్రాపర్ అదే ఓన్ హౌస్ ఉంది. కాకపోతే మా పేరెంట్స్ నాకు ఏలూరులో జాబ్ వచ్చిందని హాస్టల్‌లో ఉండి నేను డ్యూటీ చేసుకోలేను. డ్యూటీ ఏమో ఆఫీస్‌లో ఉండి చేసే డ్యూటీ కాదు. హాస్టల్‌లో ఉండి సరిగ్గా తింటామో తినలేమో, బయట తిరగలేము అని చెప్పి మా పేరెంట్స్ నా కోసం అక్కడ ఇల్లు వదిలేసి ఇక్కడికే వచ్చి నాతో పాటు ఉంటున్నారు సార్.
అండ్ అండ్ మేడం మీరు ఎలాగ చెప్పారు కాబట్టి అండ్ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కోసం కూడా మీరు తెలుసుకోవచ్చా? అంటే డాడీ ఏం చేస్తారు, అమ్మ వాళ్ళు ఏం చేస్తారు అని?
మా అమ్మగారు సెల్ హౌస్ వైఫ్ సార్. మా father self employed.
Okay okay
నాకు ఇక్కడ జాబ్ వచ్చిన తర్వాత అక్కడ అన్నీ వదిలేసుకొని నా కోసం వచ్చేసారు sir.
okay ma'am. Madam and మీరు మ్యారీడా మ్యామ్?
అహా! కాదు సార్.
ఇంకా కాదు. అండ్ మేడం మీరు ఎలాగో అంటే ఇప్పుడు మిమ్మల్ని అంటే పోస్ట్ మ్యాన్గా సేవలు అందిస్తున్నారు, అందించిన తర్వాత అంటే మీ యొక్క సేవలు చూసి ఇక్కడ మీకు స్పెషల్ డ్యూటీస్ ఏర్పరచడం మీకు ఎలా అనిపిస్తుంది? ఏంటంటే ఆఫీస్లో కూడా మీకు ఏ విధమైన రెస్పెక్ట్ ఇస్తున్నారు?
చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే ఫస్ట్‌లో మా సూపరింటెండెంట్ సారు ఆగస్ట్‌లో వచ్చిన కొత్తలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ప్రతి ఒక్కరికి ఏదో ఒక రికగ్నైజేషన్ ఉండాలి, వర్క్ చేసిన వాళ్ళు వాళ్ళ గుర్తింపు ఉండట్లేదని చెప్పి సారు వచ్చిన కొత్తలో ఇన్సూరెన్స్, బజాజ్ ఇన్సూరెన్స్ పాలసీల గురించి ఒక కాంటెస్ట్ లాంచ్ చేశారు సార్. అంటే ఫిఫ్టీ అకౌంట్స్ చేసిన, ఫిఫ్టీ గ్యాగ్ పాలసీలు చేసిన వాళ్ళకి lunch with S P sir, hundred above చేసిన వాళ్ళకి గిఫ్ట్, ఇలా సారు లాంచ్ చేయడం జరిగింది సార్. లాంచ్ చేసినప్పుడు నేను స్టార్టింగ్లో థర్టీ పాలసీస్ చేశాను సార్. అంటే పబ్లిక్కి మెరుగైన సేవలు అందిస్తూ, పబ్లిక్కి సేవలు చేస్తూ మ చేస్తున్న మమ్మల్ని గుర్తించేలాగా సార్ ఒక కాంటెస్ట్ లాంచ్ చేశారు. అది చేసినప్పుడు థర్టీ చేశాను సార్. సార్ ఫస్ట్ టైం మమ్మల్ని విజిట్ చేయడానికి ఆఫీస్కి వచ్చారు. సార్ జాయిన్ అయ్యాక ఫస్ట్ టైం విజిట్ చేయడానికి ఆఫీస్కి వచ్చినప్పుడు నేను, శ్యామలత అని ఇంకో post man, lady post man, ఆవిడ కూడా, ఇద్దరము. ఆవిడ అప్పుడు ఫిఫ్టీ క్రాస్ చేశారు, నేను థర్టీ చేశాను. సార్ ఏం చేశారంటే వర్క్ చేసిన వాళ్ళకి గుర్తింపు ఉండాలి అని చెప్పి అప్పటికప్పుడు షాల్స్ తెప్పించి అందరి ముందు మమ్మల్ని సన్మానం చేశారు సార్. ఆ రోజు వర్క్ చేస్తే గుర్తింపు వస్తుంది, ప్రజలకు మనం సేవలు అందిస్తున్నాము, మన ఆఫీస్లో మన సుపీరియర్స్ మనల్ని గుర్తిస్తున్నారు అని నాకు ఆ రోజు అనిపించి ఆ తర్వాత హండ్రెడ్ మెంబర్స్కి అవే ఇన్సూరెన్స్లు నేను అందించాను సార్. అది డోర్ టు డోర్ ఎవరు ఫోన్ చేసి అమ్మ మేము పలానా చోట ఉన్నాం వచ్చి చేస్తారా అంటే వెళ్ళి చేసేదాన్ని సార్. ఆఫీస్కి వచ్చిన వాళ్ళే కాదు, ఎక్కడన్నా ఒక టెన్ మెంబర్స్ ఉండి మేము ఇక్కడ చేసుకుంటాము అని అన్న అలా చేసి, రైల్వే స్టేషన్లో కూలీలు ఉంటారు కదా సార్, లోడింగ్ లోడింగ్ అన్లోడింగ్ చేసే కూలీలు, వాళ్ళు మేము ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నాం మేడం వస్తారా అంటే ఆ రోజు ఫుల్ రెయిన్, కానీ మాకు వర్షంలో డెలివరీ అలవాటే కదా సార్, కాల్ చేశారా అన్న అని.
అవును. అవును. ఓకే. ఓకే.
మేడం ఫుల్ వర్షంగా ఉంది కదా ఏమొస్తారు ఇంకో రోజు రండి అన్నారు. లేదండి చేసే పని అప్పటికప్పుడు అయిపోవాలి, వర్షంలో మాకు డెలివరీ అలవాటే, అక్కడికి వచ్చాక ఎలాగో మేము నీళ్ళలోనే ఉంటాం కదా అని మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళి వాళ్ళందరికీ గ్యాగ్ పాలసీలు అందించి వచ్చాను సార్.
ఓకే. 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 వావ్! మ్యాక్సిమం అర్థమవుతుంది మేడం. ఈరోజు మిమ్మల్ని ఈ యొక్క హెడ్ ఆఫీస్‌లో ఇంతగా మిమ్మల్ని గుర్తించారంటే గనక మీరు అందిన సేవలు మాకేంటో మాకు అర్థమవుతుంది. అండ్ ఇంకా విషయం వచ్చేటట్టే మ్యామ్, ఎలాగో అంటే ఆహ్, అందరూ అంటే ఒక ఆఫీస్‌లో మిమ్మల్ని ఇంత గుర్తించి ఇంత ఇంత ఇంతగా చేశారు కాబట్టి ప్రతి ఒక్క ఆఫీస్‌లో గాని, ప్రతి ఒక్క సెక్టార్‌లో గాని ఏదో ఒక విధమైన అంటే మే మేబీ నాకు ఆ వర్డ్ కూడా ఎలా చెప్ప ఒక నెపోటిజం టైపు, లేకపోతే ఈ అమ్మాయి ఇది ఎదిగిపోతుంది, ఈ అమ్మాయికి అంత ఇవ్వాలా? లేకపోతే అంత చెయ్యాలా? మీరు కూడా లేకపోతే ఈయన ఆఫీస్‌లో ఇలా చేస్తున్నా, అలా చేస్తున్నా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. మీరు మరి ఆఫీస్‌లో ఎటువంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారా? చేశారా? ప్రీవియస్‌లో గాని, ఇప్పుడు గాని, లేకపోతే చేసేసి ఇదివరకు ఉండేది ఇప్పుడు లేదు అనే ఒక విషయం ఏమైనా ఉందా?
అలాంటిది ఏం లేదు సార్. మాది ప్రాపర్ జంగారెడ్డిగూడెం. ఇక్కడికి వచ్చి తెలియని అడ్రస్సుల్లో ఇంత ధైర్యంగా డ్యూటీ చేయగలుగుతున్నానంటే వెనక మా ఆఫీసర్లు, మా హెడ్ హెడ్ మా హెడ్ పోస్ట్ మాస్టర్ గారు, మా పోస్ట్ మ్యాన్ స్టాఫ్, మా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ హెల్ప్ చేయడం వల్లే చేస్తున్నాను సార్. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ప్రాపర్ జంగారెడ్డిగూడెం ఓన్ హౌస్ అక్కడైనా కూడా ఇక్కడ నాకున్న గుర్తింపుకి, ఇక్కడ వాళ్ళు నాకు అందించే సపోర్ట్కి ఒకవేళ ట్రాన్స్ఫర్కి అవకాశం ఉన్నా వెళ్ళే ఆలోచన నాకు లేదు, ఇక్కడే ఉండిపోదాం అన్న ఫీలింగ్లో ఉన్నాను సార్.
అదే అదే అర్థమవుతుంది మీరు అట్లనే నేను మేడం ఆఫీసెస్ టైంలో అయితే ఓకే ఇంత బాగా చెప్తారు, ఇంతలాగా ఉంటారని చెప్తారు. బయటికి కొన్ని మీరు ఏంటంటే ఓపెన్గా చెప్పాలంటే ఒక విధమైన ఇక ఈ మీ జాబు మార్కెటింగ్ టైప్ కూడా ఆ, కదా.
ఆ!
సో ఏంటంటే కొన్ని కొన్ని స్కీమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు పబ్లిక్ దగ్గర నుంచి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. ఎవరన్నా సరే మీ ఏ సెక్టర్ అన్నప్పుడు నేనే ఏదన్నా ఆఫీస్ నేనేమన్నా ఏమన్నా బ్యాంక్లో వర్క్ చేసి మా బ్యాంక్ కోసం స్కీమ్స్ కోసం చెప్పాలన్నా విన్న వాళ్ళు వింటారు, విన్నోళ్ళు వెళ్ళిపోమంటారు. అలా చెప్పకుండా కొంచెం వై వైల్డ్గా రియాక్ట్ అయ్యి చిన్న చిన్న గొడవలుగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు పబ్లిక్ దగ్గరికి వెళ్ళినప్పుడు. మరి పబ్లిక్ దగ్గరికి మీకు ఎప్పుడైనా ఎటువంటి న్యూసెన్స్ కానీ ఎటువంటి ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేశారా మరి?
అహా! అలాంటిదేం లేదు సార్. అంటే పబ్లిక్ ఎవరన్నా మాకు ఎక్స్‌ప్లెయిన్ చేయండి అంటే ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి వెళ్తాను సార్. వాళ్ళు నచ్చితే చేసుకుంటారు. నచ్చకలే నచ్చకపోతే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను సార్. మీకు ఎప్పుడు చేసుకోవాలనుకుంటే అప్పుడు కాంటాక్ట్ అవ్వండి. షూర్‌గా నేనొచ్చి చేస్తానని చెప్తాను సార్. మీరు రమ్మన్నారు కదా! నేనొచ్చి ఎక్స్‌ప్లెయిన్ చేశాను. మీరెందుకు చేయలేదు అని నేను ఎవరిని డిమాండ్ చేయను.
చేయరు.
వాళ్ళు వాళ్ళకి కుదిరినప్పుడు వాళ్ళొచ్చి చేసుకుంటారు సార్.
మెయిన్ అంటే పోస్ట్ ఉమెన్కి ఉన్న ఒక వృత్తిలో ఒక మ- విధమైన భాగాన్ని ఉత్తరాలు జారీ చేయడం. ఉత్తరాలు జారీ చేసినప్పుడు అంటే మ్యాక్సిమము ఇప్పుడైతే కనుక కొన్ని కొన్ని మెసేజెస్లు కానీ ఈమెయిల్స్ కానీ ఇప్పుడు అయిపోయినాయి. మీరు ప్రీవియస్లో ఉత్తరాలు ఫేస్ చేసినప్పుడు కానీ the biggest happy moment ఏదన్నా? ఎందుకంటే ఉత్తరాలు అంటే కనుక ఒక సమాచారం, అందులో విలువైన సమాచారం అవ్వచ్చు, బాధాకరమైన సమాచారం అవ్వచ్చు, ఏదైనా సమాచారం అవ్వచ్చు. ఇచ్చినప్పుడు మిమ్మల్ని గుర్తించడం కానీ ఆ సమా అది ఒక సమాచారం మీరు అందజేసినప్పుడు మీకు ఏదైనా హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏం జరిగిందా?
అంటే ఎవరికన్నా జాబ్ జాయినింగ్ ఆర్డర్స్ కూడా మా నుంచే వస్తాయి కదా సార్.
అది అబ్జల్యూట్లీ అదే నేను చెప్తున్నా.
అలాంటివి ఎప్పుడో ఒకసారి కాదు సార్. మాకు వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్ అస్తమాను జరుగుతూనే ఉంటాయి అవి.
ఓకే ఓకే
ఎప్పుడో ఒకసారి జరగడం కాదు సార్. అలాంటివి మా పోస్ట్ మ్యాన్‌లని కదిపితే కోకొల్లలు సార్. బోలెడు మంది బోలెడు సమాధానాలు చెప్తారు. అలాంటి హ్యాపీ మూమెంట్స్ మాకు చాలా ఉంటాయి సార్.
అండ్ ఇంత సాధించారు మేడం, అంటే ఒక స్థాయి నుంచి ఈ స్థాయి వరకు వచ్చారు. ఇంకా అంటే మీ అసలు మీ గోల్ ఏంటి? అంటే ప్రతి ఒక్కరికి ఈ ఒక సాధించినా సరే ఇంకొకటి సాధించాలని ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది బలమైనది. అండ్ మీ యొక్క లక్ష్యం ఏమిటి?
ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి. మా డిపార్ట్మెంట్‌లోనే అంచెలంచెలుగా పైకెదగాలి అని ఆశ సార్. నేను యాక్చువల్‌గా చదివింది టీచింగ్ ఫీల్డ్ సార్.
ఓకే, మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చాలా కమ్యూనికేషన్ కూడా బాగా అర్థమవుతుంది.
చదివింది టీచింగ్ ఫీల్డు. కాకపోతే ప్రెజెంట్ నేను పోస్ట్ ఉమెన్‌గా ఏలూరు వచ్చిన తర్వాత నేను పొందిన అనుభూతి, అనుభవాలు, ప్రజలు నన్ను గుర్తించడం, ఎక్కడికన్నా బయటికి వెళ్తే మా యూనిఫామ్‌కున్న రెస్పెక్టు మేము సివిల్‌లో ఎళ్తే రాదు సార్. మేము ఏ టైంలో ఎల్ అయినా వెళ్ళనివ్వండి, ఎక్కడైనా పోస్ట్ మ్యాన్ని ఈజీగా గుర్తుపడతారు. ఎందుకంటే డైలీ మేము పబ్లిక్‌లో తిరుగుతాము. పబ్లిక్కు ఆఫీస్‌లో ఉండే వాళ్ళకన్నా మా పోస్ట్ మ్యాన్‌లని బాగా గుర్తిస్తారు సార్. ఈ ఇలా డ్యూటీ చేసి పబ్లిక్తో అంత గుర్తింపు పొందిన తర్వాత ఇంకా నాకు టీచింగ్ ఫీల్డ్ వైపు వెళ్ళాలన్న ఆలోచన లేదు. ఇలాగే కంటిన్యూ అవ్వాలని ఉంది. మా డిపార్ట్మెంట్లోనే అంచెలంచెలుగా పైకి ఎదగాలని ఉంది సార్.
మీ యొక్క ఆర్థిక ప- పరిస్థితి ఏ విధంగా ఉంది? ఎందుకంటే ఈరోజు పది మందికి ఎంతో హెల్ప్ చేస్తూ, పది మందితో మంచి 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 ప్రశంసలు అందు అందు అందుతూ అండ్ కుటుంబం కూడా కొంచెం మధ్యతరగతి అంటున్నారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? పర్లేనా? ఇప్పటికీ నా జీవితం ఈ యొక్క జాబ్కి వచ్చిన తర్వాత చాలా బాగుంది అని అనుకుంటున్నారా?
చాలా బెటర్ అయింది సార్. మేము బీపీఎంగా పనిచేసేటప్పుడు వచ్చే శాలరీ కన్నా పోస్ట్ మ్యాన్గా వచ్చినప్పుడు శాలరీ పెరిగింది, ఆర్థిక పరిస్థితి కూడా బాగానే ఉంది సార్.
అండ్ ఫైనలీ మేము ఎలాగో ఒక వన్ క్వశ్చన్ మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇంత మంచి సేవలు అంద అందజేసి ఇంత మంచిగా ప్ర- ప్రజల్లో కూడా గుర్తింపు పొందుతున్నారు అండ్ మ్యారేజ్ కూడా అవ్వలేదు అంటున్నారు. మరి మీకు వచ్చే మ్యాక్సిమం ఉన్న పరిస్థితులు బట్టి కానీ ఒక సిచ్యువేషన్ ప్రకారం కానీ మీ లైఫ్ ఇంకా ముందడగాలంటే కనుక వచ్చే ఒక భర్త కానీ వచ్చే ఒక పార్ట్నర్ ప్రకారం కానీ చాలా బలంగా ఉండాలి. దాని ఒక హస్బెండ్ మెటీరియల్ వచ్చినా చేసినా సరే ఇదే జాబ్ కంటిన్యూ చేస్తారా?
జాబ్ మాత్రం కన్ఫామ్గా కంటిన్యూ చేస్తాను సార్, ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను.
ఖచ్చితంగా చేస్తారు. ఓకే. అండ్ మేడం, మిమ్మల్ని అంటే మీ యొక్క సేవల్ని గుర్తించి ఈరోజు మీకు ఒక ఒక స్పెషల్ పోస్ట్గా బ్యాంకింగ్ జోన్లోకి యాడ్ చేశారు. అండ్ మీరు చేసిన సేవల్లో అంటే the best అయినవి అంటే మీరు ఏ సేవలు చూసి మిమ్మల్ని ఈ యొక్క స్థాయికి మేము మిమ్మల్ని గుర్తించారు ఈ యొక్క బ్యాంక్ జోన్ వాళ్ళు?
ఎన్పిసిఐ లింకింగ్ సార్. నవంబర్ నెలలో చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్లో ఉన్న ప్రజలందరికీ ఎన్పిసిఐ లింక్ అయ్యి గవర్నమెంట్ నుంచి పడే ప్రతి పథకం వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వాళ్ళ అకౌంట్లోకి చేరాలి అని ఆ బాధ్యతని మా పోస్టల్ డిపార్ట్మెంట్కి అందించారు. దాన్ని మేము చాలా సీరియస్గా తీసుకొని ఎన్పిసిఐ లింక్ చేయడం స్టార్ట్ చేసాము. అది ఎలా అంటే ప్రతి సచివాలయానికి మేమే వెళ్ళి మీ వా సచివాలయం పరిధిలో ఉన్న ప్రజలకు ఎవరెవరికి ఎన్పిసిఐ లింక్ అవ్వలేదో లిస్టులు తీసుకొని మేమే వెళ్ళి వెళ్ళి మీరు ఆఫీస్కి పంపించక్కర్లేదు, మేమే మీ దగ్గరికి వచ్చి వాళ్ళకి ఎన్పిసిఐ లింక్ చేస్తాము అని చెప్పి సచివాలయాలకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చే లింక్ చేయడం జరిగింది సార్. అలా లింక్ చేయడం ఆ నెలలో నేను పదిహేడు వందల యాభై మందికి ఎన్పిసిఐ లింకులు సక్సెస్ఫుల్గా చేశాను సార్.
ఓకే, అంటే పదిహేడు వందల యాభై మందికి. అంటే మీరు ఎలా చేశారు? ఒక్కో సచివాలయంకి వెళ్ళారా మీరు?
అవును సార్.
సచివాలయం
సచివాలయం స్టాఫ్ని కన్సల్ట్ అయ్యి మీరు ఎప్పుడు రమ్మంటారు అని వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పబ్లిక్తో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళేదాన్ని sir. Evening six thirty seven కూడా అయిపోయేది. అప్పటి వరకు ఉండి ఆ రోజుకు వచ్చిన వాళ్ళందరినీ క్లియర్ చేసుకొని ఒక్కో రోజు అయితే నేను హైయెస్ట్ ఒక రోజులో వన్ ఫిఫ్టీ టూ మెంబర్స్కి ఎన్పిసిఐ లింక్ చేశాను సార్.
గ్రేట్, చాలా గ్రేట్. మేబీ అందుకే అర్థమవుతుంది. ఎందుకంటే మేము మ్యాక్సిమం మేము అనుకున్నది నేను పోస్ట్ మ్యాన్ పోస్ట్ మ్యాన్ అంటే చిన్న చిన్న ఉత్తరాలు జారీ చేయడం అటువంటి సర్వీసెస్ అనుకున్నాం. అండ్ ఇంత మంచి సర్వీస్ అని చెప్తే ఖచ్చితంగా గుర్తించుకుని ఉంటారు. గుర్తించకపోతే కనుక నిజంగా అది బాధపడాల్సిన విషయం. ఖచ్చితంగా మేడం మీరు ఇంకా ఎన్నో సేవలు అందించాలని చెప్పి మేము ఇంకా మరీ మరీ కోరుకుంటున్నాం.
ఆ టైంలో మా పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు సార్. మార్నింగ్ సెవెన్ థర్టీకి ఇంటి దగ్గర బయలుదేరి ఈవినింగ్ ఒక రోజు ఎయిట్ అయిపోయేది. అయినా మా పేరెంట్స్ దాన్ని స్పోర్టివ్గా తీసుకొని ప్రజలకి సేవ చేయడమే కదా నీ డ్యూటీ అని చెప్పి చాలా నాకు బ్యాక్ ఎండ్గా వాళ్ళు ఉండి చాలా సపోర్ట్ చేయబట్టి అప్పుడు నేను అలా చేయగలిగాను సార్. ఇంచుమించు ట్వంటీ డేస్ డైలీ సెవెన్ థర్టీకి రావడం, ఈవినింగ్ మార్నింగ్ సెవెన్ థర్టీకి వచ్చి ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయేది సార్ డైలీ. అప్పుడు కూడా మా సూపరింటెండెంట్ సారు, మా పోస్ట్ మాస్టర్ గారు, ఏఎస్పీ సార్ అందరూ ఇన్ వెళ్ళడం, మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కాల్స్ చేసి వెళ్ళామా అని నేను నేను సేఫ్ సెక్యూర్గా ఉండాలని కూడా పట్టించుకొని మా సార్స్ కూడా చాలా హెల్ప్ చేశారు sir.
అదే అదే. Okay, thank you thank you so much, thank you so much and thank you so much ma'am.
Thank you sir.
ఎందుకంటే కనుక ఈరోజు మహిళలు భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ప్రతి రంగంలో కూడా ఎంతో గుర్తింపు పొంది ప్రశంసలు పొందుతున్నారంటే కనుక మ్యాక్సిమం ప్రతి ఒక్క ఫీల్డ్కి వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకున్న స్ట్రెంగ్త్, వాళ్ళకి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఉన్న ఉద్యోగం కానీ వాళ్ళకి ఉన్న ఒక శ్రమ కానీ వాళ్ళు న్యాయ వాళ్ళు న్యాయపరుస్తున్నారు. అందుకే ఈరోజు కానీ ప్రతి ఒక్క పొజిషన్లో ఆడవాళ్ళు ద టాప్లో ఉన్నారని మెయిన్ ఉదాహరణ ఎగ్జాంపుల్ మీలాంటి వాళ్ళు. అండ్ మీలాంటి వాళ్ళ మాటలు ఈరోజు మా ఎంటీవీతో, మీలాంటి వాళ్ళ కృషి ఈరోజు మా ఎంటీవీతో షేర్ చేసుకున్నందుకు మా MTV తరపు మరి ఒకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you so much.
Thank you so much. Thank you so much sir.
G V mall wedding melodies ఘనమైన వివాహ వేడుకల వేళ రమణీయమైన వస్త్రాలు జీవీ మాల్లో. అందం కోరే వర్ణాలు, సందడి చేసే సూయగాలు, సకుటుంబానికి పరిణయ వస్త్రాలు, పట్టు saris, ladies wear, men's ethnic wear, kids wear collections తో జీవీ మాల్ వెడ్డింగ్ మెలోడీస్ రమణీయ కళ్యాణం. విచ్చేయండి G V mall, shop and celebrate, Vijay Vihar centre, R R Peta, Eluru.